ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఇట్లా ప్రధానమైనటువంటి వ్యక్తులు, రాజకీయ నాయకులు, అట్లాగే ప్రధానమైనటువంటి పెద్ద పెద్ద సినిమా తారలకు సంబంధించి ఏ పని జరిగినా, ఏ చిన్న మార్పులు వాళ్ళు చేసుకున్నా, ఏ వార్త బయటకు వచ్చినా చాలా ప్రాముఖ్యం వస్తుంది. అందరికీ చాలా ఇంపార్టెంట్గా చూస్తూ ఉంటారు. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బరువు ఈ రోజున ఛానళ్ళన్నీ కూడా ప్రకటించేసినాయి. అది ఎట్లా అంటారా? ఆయన తన నిలువెత్తు బరువు బంగారాన్ని సమ్మక్క సారలమ్మలకు సమర్పించారట. ఆ బరువు ఎంత అంటే 68 కిలోలు. ఆశ్చర్యంగా ఉంది కదా. అంటే ఒక రకంగా ముఖ్యమంత్రి గారి బరువుని ఛానళ్ళన్నీ కూడా ప్రజలందరికీ చెప్పేసినాయి, అందరికీ తెలిసిపోయింది. చాలా సంతోషం, బాగానే ఉంది. ఇందులో ఇబ్బందికరమైనటువంటి విషయం ఏమీ లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు పొలిటికల్గా ఎంత బరువైనా పెంచుకోండి, మీ హైటుకు తగ్గ సరిపడా ఇప్పుడున్నటువంటి ఈ బరువు 68 కిలోలు చాలా ఆరోగ్యకరమైంది, అది పెరగకుండా చూసుకోండి అని ప్రజలు ఆయనకి నచ్చజెప్పేటటువంటి అవకాశం ఉంటుంది. గమ్మత్తుగా ఉంది కదా, అంతే.